Hi, hello, welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. వచ్చాడు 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 జగన్మోహన్ రెడ్డి విజయవాడ వచ్చాడు. వల్లభనేని వంశీ పక్కన నిలబడి ఎవడైతే అక్రమ కేసులు పెట్టి కార్యకర్తల్ని నానా విధాల ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరికీ చెప్తున్నా, రాసి పెట్టుకోండి. వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన సిఐ చెప్తున్నాడంట, 2 సంవత్సరాల్లో నేను రిటైర్డ్ అయిపోతా, నన్ను ఎవడు ఏం పీకలేడని చెప్తున్నాడంట. వాడికి కూడా ఫుల్గా దేత్తడి పోషం గుడి ఇచ్చిపడి నూకినాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎక్కడున్నా ఏ స్థితిలో ఉన్నా నిన్ను తీసుకొచ్చి న్యాయస్థానం ముందు నిలబెట్టి బట్టలు ఇప్పిస్తా ప్రతి ఒక్కడి అంటూ మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి తన వాయిస్ ని నెక్స్ట్ రేంజ్ కి తీసుకెళ్లాడు. మొన్నటి వరకు కార్యకర్తలను ఏమైనా చేస్తే సప్త సముద్రాల చాటును దాక్కున్నా కూడా తీసుకొచ్చి న్యాయం ముందు నిలబెడతా అన్నాడు. కానీ చొక్కాలు ఇప్పదీసి నడి రోడ్డు మీద నిలబెడతా అని మాత్రం అనలేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట అన్నాడు. ఎలా అరెస్ట్ చేశాడో నానిని దగ్గర నుంచి కనుక్కొని మాట్లాడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్తో మాట్లాడుతూ తన వాయిస్ ని 1000 వాట్స్ పవర్ తోటి పీక్స్ లోకి తీసుకెళ్ళిపోయారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఈ పరిణామాలు ఇలా ఉంటే జగన్మోహన్ రెడ్డి సైన్యానికి ధైర్యం గుండెలు దాటి పెదవుల మీదకి వచ్చేసింది. కండలు తిరిగిన యోధుళ్ళైనా కూడా ఇప్పుడు వాళ్ళ ముందు ఓడిపోక తప్పదు. ఎందుకంటే కొడాలి నానిని అరెస్ట్ చేస్తారు, కొడాలి నానిని జైల్లో పెడతారు, నెక్స్ట్ రెడ్ బుక్ లో kodali nani పేరే ఉంది, నెక్స్ట్ kodali nani అంటూ సో కాల్డ్ ఎల్లో మీడియా గుక్క తిప్పుకోకుండా పత్తి ప్రచారం చేస్తూనే ఉంది. అయితే ఇప్పుడు kodali nani బయటకు వచ్చి మాట్లాడుతూ క్లారిటీ ఇచ్చాడు. ఏమని? కేసులు పెడితే లోపలికి వెళ్తారు, 2 నెలలుండి బయటకు వస్తాం, మా అందరిపైన కేసులు పెట్టాలని చూస్తున్నారు, పెట్టుకొని దానికి భయపడేది ఎవరు, ఇవన్నీ జుజ్జుబ్బి కేసులు అంటూ kodali nani ఈరోజు మాట్లాడిన మాటలకి టోటల్ వైఎస్ఆర్సీపీ క్యాడర్ మొత్తంలో కేసులు పెడతారు, కోర్టుల చుట్టూ తిరగాలి అన్న భయం సమూలంగా నశించింది. ఇక పైన కేసులకి భయపడే తత్వం వైఎస్ఆర్సీపీలో లేనే లేదు, నాయకుల్లో లేదు, క్యాడర్లో లేదు, సోషల్ మీడియాలో లేదు. అంతేకాదు పొన్నవోలు సుధాకర్ గారు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇది అక్రమం అంటూ జడ్జిలే కేసులు కొట్టేస్తున్నారు, కూటమి ప్రభుత్వాన్ని అమ్మనా బూతులు తిడుతున్నారంటూ ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు మొన్న. దాని తర్వాత ఇప్పుడు ఒక పనిని పదే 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 చేసి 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 వాళ్ళకి విరక్తి కలిగి హే పో బొక్క ఏందిరా కేసు పెట్టుకోపో అనే స్థితికి వైఎస్ఆర్సీపీ క్యాడర్ మొత్తం వచ్చేసింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు కూర్చొని ఎంత పిసుక్కున్నా, ఎంతమంది పైన కేసులు పెట్టినా వాళ్ళు ఏకపోయింది అనుకుంటాడు. కానీ ఎవడో కూడా కేసులకు భయపడే సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్లో అయితే లేరు. పిల్లిని ఒక రూమ్ లో కట్టేసి కొట్టాలని చూస్తేనే ఎదురు తిరిగి పోరాటం చేస్తది. అటువంటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వెనకున్నాడు, వాళ్ళ ముందున్నాడు, వాళ్ళ చుట్టూ ఉన్నాడు. వాళ్ళకి ఏమన్నా జరిగితే ఊరుకోనని ఊతమిచ్చి సపోర్ట్ ఇచ్చి సై అంటే ఎవడు భయపడతాడు? ఎందుకు భయపడతాడు? అయిపోయిందమ్మా, భయపెట్టింది చాలు, కేసులు పెట్టింది చాలు, మోసాలు చేసింది చాలు. ఇక వైఎస్ఆర్సీపీ క్యాడరే కాదు, ఇకపైన ప్రజలు రోడ్డు మీదకి వచ్చి మీ ప్రభుత్వాన్ని ఏకి పారేస్తారు. ఇక భయం అనేది ఎంతో కాలం ఉండదు. ఆ భయానికే భయం పుట్టించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి ఆయన అడుగు జాడల్లో, ఆయన నాయకత్వంలో, ఆయన సలహాలతో ప్రతి ఒక్కరూ ఆయన ఇచ్చే ధైర్యాన్ని గుండెల నిండా నింపుకొని కేసుల్ని ఏకల్లాగా చూసి కక్ష సాధింపు చర్యల్ని ఉమ్మిలాగా ఊసి పక్కన పడేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి వాళ్ళ సత్తా ఏంటో చూపించడానికి ప్రతి ఒక్కరు సిద్ధమవుతున్నారు. అరెస్ట్ చేసుకోండి kodali nani, ఏం పిక్కుంటారో పిక్కోండి అంటూ ఉన్నాడు. వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, ఏం పీకారు మీరు? వంశీని తీసుకెళ్లి లోపల పెడితే జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వస్తే ప్రజల ప్రవాహంలా వచ్చారు. ప్రజల ప్రవాహంలా వస్తే బారికెట్లు, పోలీస్ వ్యవస్థ, 144 సెక్షన్ అన్ని తుత్తు నీళ్ళగా కాలి కింద పడి నలిగిపోయినాయి. ఇప్పుడు ఎవడరా ఆపేది? ఎవడాపేది అంటూ క్యాడర్లో మంచి బలాన్ని నింపారు. మొత్తానికి భయం పోకూడదానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ రెడ్ బుక్, పవన్ కళ్యాణ్ అసమర్థత అన్ని కలిసి పులి పిల్లల్ని సింహాలుగా తయారు చేశారు. Hats off to you Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ గారు. ఇక పైన భయానికి మీనింగ్ తెలియదు, కేసులకు భయపడరు, ఎదురు తిరగటంలో క్షణం కూడా ఆలోచించరు. Get ready for next version. ఇప్పుడు 2.0 ఏంటో చూపిస్తారు వీళ్ళు కూడా. Thank you for watching this video. Murali signing off. Thank you so much.